వర్షి, వర్షి.
నీ పేరు?
వర్షిత.
పేరు వర్షిత. స్కూల్కి వెళ్తున్నావా? స్కూల్కి వెళ్ళట్లేదా? వెళ్తున్నావా? ఇది ఏ ఊరు? విజయవాడ.
నెల్లూరు, నెల్లూరు.
విజయవాడ అమ్మమ్మ గారు ఊరేనా కూడా? మరి అమ్మ పేరు ఏం పేరు? అమ్మ పేరు చెప్పవా తల్లి? అమ్మ బంగారు తల్లి. వర్షిత, ఏం పేరు?
వర్షిత.
వర్షిత, వర్షిత. కన్నయ్య.
వర్షిత, నించో నించో, అక్క దగ్గర నించుంటావా?
మళ్ళీ మళ్ళీ.
ఏ లాలి.
మళ్ళీ ఇది అమ్మకిచ్చి.
Thank you చెప్పు. అక్కడే నించో, అక్కడ నించో.
యా కన్నయ్య. నీ పేరు? శ్రీవర్షిత.
లాలి.
నువ్వే? ఆ? భవ్యశ్రీ. నువ్వు చెప్పావు?
ప్రభు మీరు.
తేజస్వి సాయి అక్షిత.
అంత పెద్ద చెప్పకే.
అక్షిత.
అక్షిత, ఇది బాగుంది.
దీపిక.
దీపిక, నీకుందా ఓపిక? అయితే అవుతావు గోపిక. మా మంజు భారతి నువ్వంతే ఫిక్స్డ్.
ప్రభు మీరు.
అమ్మ సాత్విక, బంగారు తల్లి. నీ ఎక్కడి నుంచి వాళ్ళు?
అక్కడ నేను నిలబడితే నేను సెట్ చేస్తాను.
మీరు సెట్ చేయండి.
వెనక్కి వెనక్కి పోతుంది లాలి. ముందుండకుండా వెనక ఏం చేస్తావు?
మీరు ఎలా చెప్తే అలా. అదే మాస్టర్ దగ్గర ఉన్నాక మా ఇష్టమే ఉందిగా.
లాలి.
సిద్ధి పడతావు.
మన మాట లెక్కదు. అటు పో, అటు పో. ఉన్నది, ఇంకా అవ్వలేదు. అడగండి అమ్మాయిలు వేస్తారు వేస్తారు.
గోవిందా అందరూ చెప్పాలి. గోవిందా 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 అహోబల నరసింహ గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా గోవిందా. అంతా smile. If I tell a joke you will get laugh till get cough. అర్థమైందా? అందరూ చెప్పండి ఒకసారి. నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
నారాయణ నారాయణ అనుకోరాదా,
నారాయణ నారాయణ అనుకోరాదా,
నాలికే చేదా,
నాలికే చేదా, ఓపికే లేదా,
ఓపికే లేదా, ఒంటికే బరువా.
ఒంటికే బరువా.
ఇలాంటప్పుడు కదా ఫోటో తీయాలి మరి, అందుకే కదా మరి. ఇప్పుడు చెప్పండి, కృష్ణ అంటే కష్టము లేదు,
కృష్ణ అంటే కష్టము లేదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
అచ్యుత అంటే ఆపద రాదు,
రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవింద్ అంటే గొడవే లేదు.
గోవింద అంటే గొడవే లేదు.
గోవింద గోవింద
తీసుకురండి తల్లి ఆ పిల్లగాడు తర్వాత ఏ అబ్బాయినా
వెంకటరమణ గోవింద గోవింద గోవింద
వెంకట కృష్ణ గోవింద,
సంకటహరణ గోవింద.
వెంకటహరణ గోవింద,
పిల్లలు అలాగే ఉండి ఇప్పుడు చెప్పండి, మీ గోవిందులు కావాలా గొడవలు కావాలా?
వెంకటరమణ గోవింద.
ఇప్పుడు ఫోటో తీయాలి. గోవిందులు కావాలా గొడవలు కావాలా? మరి అచ్యుతుడు కావాలా ఆపదలు కావాలా? రాముడు కావాలా రోగం కావాలా? నారాయణ కావాలా నరకం కావాలా? కృష్ణుడు కావాలా కష్టం కావాలా? కాబట్టి మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు, తర్వాత కంట్లో నలుసు. గోవిందా, నువ్వు అక్కడ ఉన్నవాడు వెంకి, నేనేమో పెంకి.
వామ్మో
తల్లి మీరంతా హ్యాపీగా ఉండాలి. హ్యాపీ కావాలా?
రాధామాత,
కావాలి.
హ్యాపీ కావాలా బీపీ కావాలా?
కృష్ణుడు, నరసింహుడు, వెంకటేశ్వరుడు, ముక్కోటి దేవతలు కావాలి.
టక టక చెప్పాలి. హ్యాపీ కావాలా బీపీ కావాలా? ఫాస్టా వేస్టా? షార్పా షార్టా? స్ట్రాంగా రాంగా? మీకు దత్త కావాలా చెత్త కావాలా? మీకు రాధ కావాలా బాధ కావాలా? గంగ కావాలా దొంగ కావాలా? మీకు ఎనర్జీ కావాలా ఎలర్జీ కావాలా? మీకు పద్యం కావాలా మద్యం కావాలా? మీకు శ్లోకం కావాలా శోకం కావాలా?
గుడంకాయ భలే ఉంది.
అయితే మరి చెప్పుకుందాం మరి.
కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నాథాయ శ్రీనివాసాయ
కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకట నాథాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం. ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఇంకొక శ్లోకం చెప్తాను, చెప్పండి. కాలక్షేపో
కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయ దినే దినే
న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య
కొంచెం
కరుణా నాస్తి
కరుణా నాస్తి
ధర్మస్య త్వరితగతి.
ధర్మస్య త్వరితగతి.
ఇప్పుడు మీరు నేర్చుకున్నది ఏంటి? శ్లోకం. అందుకే నేను మీకు ఏం చెప్తా అంటే, if you learn a shloka you never get any శోక. శ్లోకం అంటే ఇది, శోకం అంటే అంటాం కదా మనం.
ఏడు.
If you learn a shloka you never get any శోక, then life is కేక, అదర్వైజ్ యమ will cut your పీక. అర్థమైందా కాక? అర్థమైందా? ఇప్పుడు మీ శ్లోకం కావాలా శోకం కావాలా? ఈ శ్లోకం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, దీని అర్థం ఏమిటంటే, అమ్మ ఒక్క నిమిషం, మనము కాలాన్ని వ్యర్థం చేయకూడదు.
గ్యాస్ పడుతున్నది. అన్నను మానేసి ఏమన్నా చూస్తారు.
ఇప్పుడు మనం ఎవరి దగ్గరలో ఉన్నాం? మనకి దగ్గరలో ఎవరున్నారు కదా మరి. ఆ నరసింహస్వామి ఈ భూమి మీదకి రావడానికి ఎవరు కారణం? చిన్న పిల్లోడు. ఎవరైనా? ఎవరు? కరెక్ట్. ఎవరైనా? ఎవరు? ఆయన పిలిస్తే వచ్చాడు. అర్థమైందా? నీలాగా చిన్న పిల్లోడు కదా. ఇప్పుడు ఈవిడికి ఎంత ఏజ్? 6? అంతే, సేమ్ ఏజ్. ప్రహ్లాదుడు అంత చిన్న పిల్లోడు. వాళ్ళ నాన్న అడిగాడు. వాళ్ళ నాన్న ఎవరు? ఎక్కడ్రా, ఎక్కడున్నాడు హరి? కంబమ్మన కంబమ్మన కలడే చెక్కిరిని గిక్కిరిని అన్నాడు. అంటే ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అన్నాడు. ఇక్కడ ఉన్నాడా? ఉన్నాడు అన్నాడు. ప్యాట్ పని కొట్టాడు. దేని కొట్టాడు? అంతే, వచ్చాడా? అలా వచ్చేసాడు అంతే. ఆ స్తంభంలోంచి వచ్చేసాడు. వచ్చి ఇలా ఎవరిని పడుకోబెట్టాడు? ఇక్కడ ఏం చేశాడు? చీల్చి వాడిని చంపితే ఈయన వెళ్ళి ఆయనకి మాల వేశాడు. వాళ్ళ నాన్న చంపినవాడికి వేయించా? వేశాడు. ఎందుకని? వాడు రాక్షసుడు, నరసింహస్వామి దైవం. ఆ దైవానికి మనం ఎంత దగ్గరలో ఉన్నాం? చాలా దగ్గరలో ఉన్నాం కదా. అందుకే కాలాన్ని వ్యర్థం చేయకూడదు. కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయుర్దినే దినే. రోజు కాలం గడిచిపోతుంది. ఇప్పుడు అక్కడ అవ్వ ఉందా?
అవ్వ కూడా ఒకప్పుడు వర్షిత, ఏం పేరు, వర్షిత అంతే ఉండేది కదా అవ్వ కూడా, అవునా కదా?
వర్షిత.
ఓ 50 ఏళ్ళ తర్వాత వర్షిత కూడా అలా అవుతుంది కదా. అంటే మనమంతా ఇప్పుడు గోల్డ్, కొన్నాళ్ళ తర్వాత ఓల్డ్, తర్వాత కాలంలో మనం సోల్డ్, యముడు పెడతాడు ఫోల్డ్, ఈ లోపల మనం తెలుసుకోవాల్సింది బోల్డ్.
గోల్డ్ గోల్డ్
అర్థమైందా?
బోల్డ్.
అందుకని కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయు దినే దినే, రోజు కాలం గడిచిపోతుంది. యమస్య కరుణానాస్తి, యముడికి దయలేదు. అందుకని యముడు వచ్చే లోపల మనం ఏం చేయాలి? భగవంతుడిని పట్టుకోవాలి. పట్టుకోవాలంటే ఏం చేయాలి? మంత్రాన్ని చెప్పాలి. ఎప్పుడు కష్టం వచ్చినా ప్రహ్లాదుడు ఏమనేవాడు? భయం వేస్తే ఏమనేవాడు? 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 నీళ్ళలో పడేస్తే, నిప్పుల్లో పడేస్తే, విషం తాగిస్తే, సింహం ముందేస్తే, ఏనుగులు ముందేస్తే, కొండ మీద తోస్తే, కొడితే, తిడితే, ఏం చేసినా, ఎప్పుడైనా, ఎక్కడైనా, మనం ఇందాక ఏం చెప్పుకున్నాం? నారాయణ నారాయణ అనుకోరదా అనుకున్నాం కదా. అందుకని ఎప్పుడూ భగవన్నామం చెబుతూ ఉంటే మనం సంతోషంగా ఉంటాం. అందుకని ప్రహ్లాదుడు ఎప్పుడూ సంతోషంగా ఉన్నాడు కదా భగవంతుడి నామాన్ని చెప్పి. మీరు కూడా కాలక్షేపోన కర్తవ్యం, టైం వేస్ట్ చేయకూడదు. ఎప్పుడైనా భగవన్నామం చెప్పుకోవాలి. అందరూ చేతులు ఎత్తి చెప్పండి, హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సరే సరే.
వెయ్యి నామాల వాడు అనేదా,
గోవిందా.
గోవింద.
తల్లులు, తల్లి తల్లులు,
వెయ్యి నామాల వాడు అనేది
మెలకున్నాను.
మరి మీరందరూ ఇలాగే బాగా డ్యాన్స్ చేసి బోల్డ్ మంది ఫ్యాన్స్ సంపాదించాలి.
ఉందేమలే
అదే మీరు ఇక్కడ డ్యాన్స్ చేశారు, ఇందాక అక్కడ నరసింహస్వామికి నేను అక్కడ డ్యాన్స్ చేశాను. నానా మీరు చేసేది డ్యాన్సు, మీకు పెరగాలి బోల్డ్ ఫ్యాన్స్.
ఎత్తే
డ్యాన్స్ చేస్తే ఎరగాలి మన బోన్స్.
మళ్ళీ
నానా రోజు మంత్రం జపం చేయాలి నానా. తల్లులు ఓకేనా మరి? సరే రైట్ నాన్న, బంగారు తల్లు నాన్న. నానా టైంకి ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. ఏం చెప్పాను? లాస్ట్ పంచ్ నన్ను అయితే కిక్కే వేరు కదా.
దండం పెట్టుకో, దండం పెట్టుకో. వెరీ గుడ్,
చూడండి ఇక్కడ మనం మా వెంకటేశ్వర స్వామి ఏం పేరు?
బాగా పెట్టుకో.
మోహనకృష్ణ.
వర్షిత,
ఒరే అంత చెప్పకరా పడిపోతాం. ఇక్కడి నుంచి ఆళ్ళగడ్డ దాకా చెప్పాడు మోహ.
వర్షిత తిరుపతి బాగుండానే మాకు దర్శనం అయ్యాయి వెంకటేశ్వర స్వామి.
అందుకని నందన్ అని పిలుస్తాం.
దండం పెట్టుకున్నావా?
నందన్ ఎంత బాగున్నాడు, అందగాడు నందన్. తల్లి అందరికి వచ్చిందా?
ఇంకా అన్నం తినకపోతే ఫోన్ చేయమన్నా.
మా కన్నయ్య అందరికి వచ్చిందా? మా మంజు భార్గవి, ఆహాహా అశ్విని. నాన్న మీరంతా ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండాలి నాన్న.
ఏం చేయమని వెంకటేశ్వర
ఇష్టం నాన్న, ఇష్టం నాన్న. పిల్లలే ముఖ్యం, వాళ్ళే బంగారాలు. నేను నాన్న తల్లులు తల్లు నాన్న రోజు మంత్రం జపం చేయండి, డ్యాన్స్ బాగా ప్రాక్టీస్ చేయండి. డ్యాన్స్లో మీకు ఫ్యాన్స్ పెరగాలి, ఆ విధంగా మీరు డ్యాన్స్ చేయాలి. మీరు లక్కీ కదా, మీ మాస్టర్ మంచి ఆయన కదా, అందుకని నేను చాలా సంతోషపడి కొంచెం మీకు ఎంకరేజ్ చేయాలని డబ్బులు పంపించాను. పంపిస్తే ఆయన నన్ను పైకి రమ్మన్నారు. మీరందరూ పైకి రావాలి. పైకి రావడం అంటే ఏంటి? ఎదగడం. ఎదగండి.
పేరెంట్స్ అందరూ ఒక ఫోటో.
మీరు ఏ ఏ చదువైనా చదవండి, డ్యాన్స్ను వదిలిపెట్టకండి. నానా నాన్న చాలా సంతోషం నాన్న.
చెప్పింది అర్థమైందా? ఏ చదువైనా చదవండి, కళని వదిలిపెట్టండి.
అర్థమైందా? ఇలా మనమే చేయగలం. అర్థమైందా? ఈ కళ మన సొంతం, భారతీయుల సొంతం, హిందువుల సొంతం. ముస్లింలకి క్రైస్తవులకి ఇలాంటి కళలు ఉండవు. అర్థమైందా? అందుకని హిందువులుగా పుట్టిన వారు లక్కీయెస్ట్ పీపుల్. అర్థమైందా? అందుకని హ్యాపీగా ఉండండి, కళను విడిచిపెట్టకండి.
పేరెంట్స్ అంతా ఇటు రండి, వెనక్కి
ఓకేనా?
వాళ్ళు వేసారు అట్నే, కానీ
నేను అర్థమైపోతానే, నేను వెనక్కి
మీరు వచ్చే ముందు
జగద్గురు శ్రీల ప్రభుపాదికి, జగద్గురు శ్రీల ప్రభుపాదికి.
జై. జై.
చేపెట్టు కింద.
ఏ నామాల వాళ్ళు వేస్తారండి?
నారాయణ. మా బంగారు తల్లులు చూసారు, ఎవగాని చదివేస్తున్నారు. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కన్నా.
అఖిలం
మా కన్నయ్య పేరేంటి?
గురుగారు.
హనీష్. వీడు హనీషు, వీడితో పెట్టుకుంటే ఎవడైనా ఫినిష్ కదా. లక్కీ లక్కీ. మా ఫ్రెండ్ పేరు విక్కీ. మనం వెళ్ళాలి ఇంటికి నరసింహస్వామిని మొక్కి, పడుకోవాలి బాగా మెక్కి, ఎవడైనా అడ్డం వస్తే తొక్కి
మెక్కపోతే గోవిందనామం వాళ్ళకేదట ఓపిక కావద్దు.
కదా మరి. గోవిందా గోవిందా లక్కీ అర్జుడు గోవిందా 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 గోవిందా.
గోవిందనామం గోవిందా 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 గోవిందా
కెమెరామ్యాన్ వెంకటేశ్వర రెడ్డితో Radha Manohar Das. గోవిందా.
గోవిందా.
తల్లి
అబ్బాయి చేతి ఫోన్ ఇమ్మా, నీకు ఇచ్చిన ఫోన్ అబ్బాయి చేతి నీ దగ్గర ఉందా?
రెడ్డి పోయిన అది ఆపేసి వాళ్ళతో తీరా, వాడికి అర్థం కాదు. తీనన్నా తీరకన్నా
మన వాళ్ళు తీయాలి కదా వాళ్ళు.
కిరీటం కేక కాక కేక.